Hello brothers and sisters, welcome to our channel. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గ్యాస్ సబ్సిడీ పొందాలంటే మీరు ఖచ్చితంగా eKYC వేయాలి. అది కూడా ప్రతి సంవత్సరం eKYC వేయాలి. మార్చి 31 లోపు ప్రతి సంవత్సరం eKYC వేయాల్సిందే. సో దీనికి సంబంధించి A to Z information నేను మీకు అందజేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. దేశవ్యాప్తంగా వంట గ్యాస్ వినియోగదారుల కోసం కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి LPG వినియోగదారులు సంవత్సరానికి ఒక్కసారి ఆధార్ బయోమెట్రిక్ eKYC తప్పనిసరిగా పూర్తి చేయాలి. ఇది ప్రతి సంవత్సరం మార్చి 31 లోపు పూర్తి చేయాలి. లేనట్లయితే మీకు ఈ యొక్క స్కీమ్కి సంబంధించిన సబ్సిడీ ఆగిపోతుంది. ఈ స్కీమ్ పేరు ప్రధానమంత్రి ఉజ్వల యోజన. ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్ అండి ఇది. కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? ప్రతి సంవత్సరము ఈ గ్యాస్ సబ్సిడీ మీరు పొందాలంటే eKYC వేయాలి. అది కూడా ప్రతి సంవత్సరం మార్చి 31 లోపు కటాఫ్ పెట్టి ఆ లోపు మీరు eKYC పూర్తి చేస్తేనే మీకు ఈ ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్కి సంబంధించి సబ్సిడీ పొందుతారు. ఇదే స్కీము మన ఆంధ్రప్రదేశ్లో కూడా రన్నింగ్లో ఉంది. మీరు పొందుతున్న స్కీము అటు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం యొక్క సమన్వయంతో మాత్రమే ఈ సబ్సిడీ పొందుతూ ఉన్నారు. ఆ తర్వాత కీలక వివరాలకు సంబంధించి ఈ స్కీమ్ సంబంధించి ప్రతి LPG వినియోగదారుడు సంవత్సరానికి ఒక్కసారి ఆధార్ అప్డేట్ eKYC వేయాలి. eKYC పూర్తి చేయని వినియోగదారులకు సబ్సిడీ నిలిపివేయబడుతుంది. పెట్రోలియం కంపెనీలకు ఈ ప్రక్రియ వేగవంతం చేయడానికి డిస్ట్రిబ్యూటర్లకు టార్గెట్లు నిర్ధారించబడ్డాయి. ఎస్, ఏవైతే మనకి గ్యాస్ సబ్సిడీ ఏవైతే ఇస్తా ఉన్నాయో ఏజెన్సీస్కి వాటికి ఆల్రెడీ టార్గెట్లు నిర్ధారించారు. eKYC వేస్తేనే మీకు సబ్సిడీ వచ్చే విధంగా ఉంది. రైట్, eKYC వేయకపోతే మీకు వచ్చే సబ్సిడీ రద్దు అవుతుంది, అది క్లియర్గా చెప్తా ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వం స్పష్టంగా ఏం చెప్తుంది? ప్రతి ఆర్థిక సంవత్సరంలో మార్చి 31 లోపు eKYC పూర్తి చేయకపోతే PM Ujjwala Yojana gas subsidy మీకు నిలిపివేయబడుతుంది. అయితే గ్యాస్ సరఫరా మాత్రం కొనసాగుతుంది. గ్యాస్ ఇస్తారు, బట్ సబ్సిడీ ఇవ్వరు. అది మీరు డౌట్ క్లియర్ చేసుకోవాలి. మీరు ఒకవేళ మీరు eKYC వేయకపోతే గ్యాస్ బండ్లు మాకు ఎవరా అంటే గ్యాస్ బండ్లు ఇస్తారు మీకు, బట్ గ్యాస్ మీద వచ్చే సబ్సిడీ ఆగిపోతుంది. ఓకేనండి. అలాగే eKYC చేసే మార్గాలు ఏంటి సార్? ఇప్పుడు eKYC చేసే మార్గాలు చెప్పండి అని అన్నట్లయితే మేమైతే మా మొబైల్లోనే ఫేస్ అథెంటికేషన్తో eKYC పూర్తి చేసుకున్నాం. ఫేస్ అథెంటికేషన్తో eKYC పూర్తి చేసుకున్నాం. గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళలేదు. ఎటువంటి బయోమెట్రిక్ కానీ ఐరిస్ కానీ మేము వాడలేదు. ఓటీపీతో కూడా వాడలేదు. డైరెక్ట్గా ఫేస్ అథెంటికేషన్. సో అది కూడా ఏంటనేది చెప్తున్నాను చూడండి. eKYC వేసే మార్గాలు ఏంటి? గ్యాస్ ఏజెన్సీ ద్వారా చెప్తున్నాను. మళ్ళీ ఫస్ట్ వన్ అదే కదా, గ్యాస్ ఏజెన్సీ ద్వారా మీ ఏజెన్సీ వద్దకు వెళ్ళి మీ ఆధార్ కార్డు చూపించి gas book, register mobile number చూపించినట్లయితే ఫింగర్ ప్రింట్ బయోమెట్రిక్. మీకు ఇక్కడ eKYC అనేది మీరు ఫింగర్ ప్రింట్ వేసిన eKYC, లేదా మీ కళ్ళతో వేసిన eKYC, లేదా ఓటీపీ చెప్పిన eKYC, లేదు మీకు ఫేస్ అథెంటికేషన్ వేసిన eKYC. ఇలా నాలుగు రకాలుగా eKYC పూర్తి చేసుకోవచ్చు. ఫస్ట్ eKYC ఇక్కడ మీకు గ్యాస్ ఏజెన్సీ ద్వారా చేసుకోవచ్చు. మీ గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు రిజిస్టర్ మొబైల్ నెంబర్ తీసుకెళ్తే అక్కడ చెప్పినట్లయితే అక్కడ మీకు బయోమెట్రిక్ అటాచ్ చేసి బయోమెట్రిక్ తీసుకుంటారు. అలాగే మొబైల్ యాప్ ద్వారా my Indian, Bharat gas, HP gas వంటి ఆ అధికారిక యాప్లు మనం చెప్తున్నాను, ప్లే స్టోర్లో దొరికే అధికారిక యాప్లే, ఫార్వర్డ్లో వచ్చే యాప్లు కాదు. ప్లే స్టోర్లో దొరుకుతాయి ఇవి. ఆ యాప్లు మాత్రం మీరు యూజ్ చేయండి. ఏ యాప్ పడితే యాప్ యూజ్ చేయొద్దు, నష్టపోతారు. సో అధికారిక యాప్లు అంటే ప్లే స్టోర్లో దొరికేది. ఆధార్ నమోదు చేసి ఓటీపీ లేదా ఫింగర్ ప్రింట్ ద్వారా ధృవీకరించుకోవచ్చు యాప్ ద్వారా. The same way face authentication కూడా, మీ ఫేస్ అథెంటికేషన్ వేసాం. ఇండియన్ గ్యాస్ సంబంధించి, ఇండియన్ గ్యాస్ మాది, మేము ఫేస్ అథెంటికేషన్ మాత్రమే వేసాం. యాక్చువల్గా మాకు సబ్సిడీ రాదు, బట్ eKYC తప్పనిసరి కాబట్టి eKYC వేసాం. సో డెలివరీ బాయ్ యాప్ ద్వారా, డెలివరీ మీకు గ్యాస్ సబ్సిడీ ఇస్తారు కదా, వాళ్ళ ద్వారా కూడా, అంటే సబ్సిడీ కాదు, మీకు గ్యాస్ డెలివరీ చేస్తారు కదా గ్యాస్ సిలిండర్, వాళ్ళ ద్వారా, అంటే సిలిండర్ డెలివరీ చేసే బాయ్ వద్ద ఉన్న మొబైల్ యాప్ ద్వారా కూడా eKYC పూర్తి చేయొచ్చు. సో ఈ వీడియో చూస్తున్న వారు మీరు డెలివరీ పెట్టుకున్నట్లయితే గ్యాస్ ఇప్పుడు వస్తుంటారు కాబట్టి eKYC పూర్తి చేసుకోండి. So LPG gas eKYC mobile apps links ఏమైనా ఉన్నాయంట్లయితే Bharat gas, Indian gas, Bharat gas, HP gas సంబంధించి ఇవి ఆల్రెడీ మీకు ప్లే స్టోర్లో దొరికేస్తాయి. లింక్లే మీకు పెట్టాల్సిన అవసరం కూడా, ప్లే స్టోర్లోకి వెళ్ళి Bharat gas app, Indian gas app, HP gas app అంటే వచ్చేస్తాయి, రైట్. సో ఈ సర్వీస్ అంతా ఫ్రీ, బయోమెట్రిక్ అనే ఈ సర్వీసు ఫ్రీ. ఈ సేవ పూర్తిగా ఉచితము. వినియోగదారులు కేవలం బయోమెట్రిక్ ఆధారిత ధృవీకరణ చేయాల్సి ఉంటుంది. బయోమెట్రిక్ ఓటీపీ ద్వారా లేదా ఫింగర్ ప్రింట్ ద్వారా పూర్తి చేయే సబ్సిడీ కూడా అది ఖాతాలో జమ అవుతుంది. అంటే మీరు ఏం చెప్తున్నారంటే eKYC బయోమెట్రిక్ ద్వారా వేసిన, ఓటీపీ ద్వారా వేసిన మీకు ఎలా అయినా ఈ గ్యాస్ వర్తిస్తుందని. సబ్సిడీపై ప్రభావం, ప్రతి సంవత్సరం గరిష్టంగా 9 సిలిండర్లు మాత్రమే సబ్సిడీకి లభిస్తుంది. ప్రతి సంవత్సరం గరిష్టంగా 9 సిలిండర్లకు సబ్సిడీ. అంటే మరి మనం మూడు గ్యాస్ బండ్లు ఫ్రీగా ఇస్తున్నారుగా, మనకి ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ మన ఆంధ్రప్రదేశ్లో నడుస్తూ ఉంది. ప్రధానమంత్రి ఉజ్వల స్కీమ్ కింద ప్రతి సంవత్సరం గరిష్టంగా 9 సిలిండర్లకు మాత్రం సబ్సిడీ లభిస్తుంది. అయితే 8, 9వ సబ్సిడీ eKYC పూర్తయ్యే వరకు నిలువబడుతుంది. అంటే ఏదేమైనా eKYC కంపల్సరీ. అలాగే చివరి తేదీ ఏంటంటే చెప్పాను కదా ఆల్రెడీ, మార్చి 31, 2025, అలాగే మార్చి 31, 2026, మార్చి 31, 2027, ఇలా ప్రతి సంవత్సరం మార్చి 31 లోపు మీరు eKYC పూర్తి చేయాలి. eKYC పూర్తి చేసుకోవడానికి చివరి తేదీ మార్చి 30 అని చెప్పాము. ఏప్రిల్ 1 నుంచి eKYC పూర్తి చేయని వినియోగదారులకు ఆటోమేటిక్గా నిలిపివేయబడుతుంది. అంటే ఎవ్రీ ఇయర్ ఒక రైట్. వినియోగదారులకి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే మీ ఆధార్ నెంబర్ మరియు మొబైల్ నెంబర్ సరైనవి లేదా ముందు ధృవీకరించుకోండి, తనిఖీ చేయండి. eKYC సమయంలో ఏమైనా సమస్య ఎదురైతే మీ గ్యాస్ ఏజెన్సీని తప్పకుండా సంప్రదించండి. సబ్సిడీ పొందడానికి ఆధార్ బ్యాంకు లింక్ అయిందో లేదో చెక్ చేసుకోండి. అసలు తరచుగా అడిగే క్వశ్చన్స్ ఏమున్నాయి, తరచుగా అందరూ ఉన్న డౌట్స్ ఏంటంటే eKYC చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమైనా అడుగుతూ ఉంటారు. ఆధార్ కార్డు లేదా ఆధార్ సంఖ్య నెంబర్ గుర్తున్నా పర్లేదు, లేదా Aadhaar card xerox, gas book, register mobile number చూపించాలి. మొబైల్ యాప్ ద్వారా చేస్తే ఓటీపీ లేదా ఫింగర్ ప్రింట్ ధృవీకరించాలి. ఇది eKYC చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్. eKYC చేయడానికి చివరి తేదీ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ప్రతి సంవత్సరం 31 లోపు eKYC పూర్తి చేయాలి. ప్రతి సంవత్సరం చెప్తున్నాం, ఒకసారి చేయడం కాదు, ప్రతి సంవత్సరం మార్చి 31 లోపు పూర్తి చేయాలి. అదేవిధంగా మీకు ఇక్కడ నేను eKYC చేయకపోతే ఏమవుతుంది అని డౌట్ వేయచ్చు. మీరు eKYC చేయకపోతే మీ సబ్సిడీ నిలిపివేస్తారు ఖచ్చితంగా, బట్ గ్యాస్ అయితే ఇస్తారు, గ్యాస్ సిలిండర్ ఇస్తారు, బట్ ఆ గ్యాస్ సిలిండర్కి వచ్చే సబ్సిడీ ఆగిపోతుంది, రైట్. అలాగే ఇంటిలో eKYC చేయాలి, ఇంట్లోనే eKYC చేయాలంటే ఎలా? My Indian Bharat gas లేదా HP gas యాప్ల ద్వారా నమోదై ఓటీపీ లేదా ఫింగర్ ప్రింట్ ద్వారా, ఓటీపీ ద్వారా అవుతుంది కాబట్టి ఫింగర్ ప్రింట్ బయోమెట్రిక్స్ మీ దగ్గర ఉండవు కాబట్టి ఓటీపీ ద్వారా చేసుకోవచ్చు సింపుల్గా. అది కూడా ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకున్న మాత్రమే. ఆధార్ నెంబర్ లేదా మొబైల్ నెంబర్ మారినట్లయితే ఏం చేయాలి? ఆధార్ నెంబర్ లేదా మొబైల్ నెంబర్ మారినట్లయితే ఏం చేయాలి? ముందుగా ఆధార్ వివరాలు అప్డేట్ చేయండి, ఆ తర్వాత LPG చేయండి. అంటే మీ ఏజెన్సీని సంప్రదించి అక్కడ ఆధార్ని అప్డేట్ చేయండి. అలాగే సెక్యూరిటీ గురించి ఆందోళన అంటే అదిగా చెప్తున్నాను, మీరు సెక్యూరిటీ అంటే ఏవైనా ఫ్రాడ్ జరిగా, ఎస్ మీరు వాట్సాప్లోనో టెలిగ్రామ్లో వచ్చే యాప్లని కాకుండా మీకు ఏదైతే ఈ యొక్క ప్లే స్టోర్ ఉందో ప్లే స్టోర్లో నుంచి యాప్లు మాత్రం ఇన్స్టాల్ చేసుకొని ఓటీపీ ద్వారా మీరు eKYC పూర్తి చేసుకోవచ్చు. నేను చెప్తుంది ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్ కింద సంబంధించి. ఇది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సమన్వయం చేసుకుంటే స్కీమ్ని ఈ యొక్క ప్రధానమంత్రి ఉజ్వల అనే యోజన సంబంధించిన స్కీమ్ని లాంచ్ చేశాయి. అది ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. మీరు ఇప్పటికే ఒకవేళ మీ ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్ గురించి వివరాలు కావాలని మేము ఆల్రెడీ వీడియో చేశాము. సో ఆ లింక్ అంటే ఆ ప్రధానమంత్రి ఉజ్వల యోజన యొక్క లబ్ధి పొందాలంటే మీరు అప్లై చేసుకోవాలి ముందుకు. దానికి ఇప్పుడు వరకు అంటే దాని కింద లబ్ధి ఇప్పుడు వరకు ఎటువంటి LPG గ్యాస్ కనెక్షన్ లేకపోవడం అనేవి చాలా ఎలిజిబిలిటీస్ ఉన్నాయి. సో దాన్ని అర్థం చేసుకొని మీరు అప్లై చేసుకోవాలి. ఏదేమైనా గ్యాస్ సిలిండర్ ఫ్రీగా సబ్సిడీ రావాలంటే ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్ ప్రతి సంవత్సరం మీరు మార్చి 31 లోపు eKYC ఖచ్చితంగా పూర్తి చేయాలి. పూర్తి చేయనట్లయితే మీకు సబ్సిడీ వేయబడుతుంది. బట్ మీరు అర్థం చేసుకోవాలి, మీకు సబ్సిడీ మాత్రమే ఆగిపోతుంది, బట్ గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తారు. రైట్. సో నేను డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఆన్సర్ చేయడానికి ప్రయత్నిస్తాను. అందరూ బాగుండాలి, అందరూ మంచి జరగాలి. జై.